علي بن أبي طالب رضي الله تعالى عنه وفاطمة سيدة نساء. اللهم اغفر للعباس وولده مغفرة ظاهرة وباطنة لا تغادر لين، واغفر اللهم لجميع المؤمنين يا أرحم الراحمين. قال الله تعالى: إن الله يأمر بالعدل والإحسان.
ఈద్గా ప్రాంగణంలో ముస్లిం సోదరులందరూ బక్రీద్ పండుగ సందర్భంగా ప్రార్థనలు చేస్తున్నారు. వనపర్తిలో ఉన్న ముస్లిం సోదరులందరికీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముస్లిం సోదరులందరికీ బక్రీద్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్. త్యాగాలకు ప్రతీకగా చేసుకునే ఈ బక్రీద్ పండుగ ముస్లిం సోదరులందరూ ఎంజాయ్ చేయాలని, వాళ్ళందరూ పండుగ చేసుకోవాలని మళ్ళొక్కసారి వనపర్తి ముస్లిం సోదరులందరికీ బక్రీద్ శుభాకాంక్షలు.